ఎందుకండి కా- కాల్చుకోవడం, చేతులు కాల్చుకోవడం ఆయన సినిమాలు తీసి?
రొమాంటిక్ స్టార్ చేతులకు ఎలాగ ఇమేజ్ ఉంది కదా?
ఆ? ఉంది, వేరే రొమాన్స్ చాలా ఉన్నాయి రొమాన్స్.
కంప్లైంట్
అవును, దేవదాస్ టికెట్లా?
అది గోవాలో Housefull, ఇప్పటికీ housefull sir.
Yes. Yes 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 Devdas eternal evergreen classic అది.
మెమరీ మీకు చెప్పగలరా దేవదాస్ సంబంధించి?
నాకు అప్పటికి నేను చిన్న పిల్లోడిని, పుట్టలేదు. సో బట్
చైతన్య పెళ్లి పనులు ఎంతవరకు వచ్చినాయి?
వస్తున్నాయి, జరుగుతున్నాయి.
Sir, I'm from Bangalore. One second, one second. How was the feeling being for you?
ఎందుకండి కా- కాల్చుకోవడం, చేతులు కాల్చుకోవడం ఆయన సినిమాలు తీసి?
రొమాంటిక్ స్టార్ చేతులకు ఎలాగ ఇమేజ్ ఉంది కదా?
ఆ? ఉంది, వేరే రొమాన్స్ చాలా ఉన్నాయి రొమాన్స్.
కంప్లైంట్ ఇప్పటికీ గోవాలో కూడా
అవును, దేవదాస్ టికెట్లా?
అది గోవాలో Housefull, ఇప్పటికీ housefull sir.
Yes. Yes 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 Devdas eternal evergreen classic అది.
మెమరీ మీకు చెప్పగలరా దేవదాస్ సంబంధించి?
నాకు అప్పటికి నేను చిన్న పిల్లోడిని, పుట్టలేదు. సో బట్
చైతన్య పెళ్లి పనులు ఎంతవరకు వచ్చినాయి?
వస్తున్నాయి, జరుగుతున్నాయి.
Sir, I'm from Bangalore. One second, one second. How was the feeling being for you?